కాబట్టి అందుకనే తెలంగాణ ఉద్యమము అనేది ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే మనకు మన గ్రూప్ 1లో చూస్తే 150 మార్కులు, అంటే తెలంగాణ ఉద్యమం ఎక్స్క్లూసివ్లీ తెలంగాణ ఉద్యమానికి సంబంధించి 150 మార్కులు. అదేవిధంగా మన గ్రూప్ 2కు సంబంధించి చూస్తే సపరేట్ పేపర్ ఫోర్త్ పేపర్ 150 మార్కులు. అదేవిధంగా గ్రూప్ థర్డ్ గ్రూప్ ఫోర్త్లో కూడా ఉద్యమము అనేది ప్రధానంగా ఉంటుంది. అదేవిధంగా ఎస్ఐ ఆఫ్ పోలీసులు కానిస్టేబుల్లో కూడా ముఖ్యంగా ఎస్ఐ ఆఫ్ పోలీసులో చూసినట్లయితే టోటల్గా ఉద్యమం ఉంటుంది. కాబట్టి తెలంగాణ ఉద్యమము అనేది అతి ముఖ్యమైనటువంటి అంశము. మన యొక్క తెలంగాణలో జరిగేటువంటి ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కైనా కూడా తెలంగాణ ఉద్యమం చాలా ముఖ్యమైనది. ఈ తెలంగాణ ఉద్యమం అనేది 1948వ సంవత్సరం నుంచి 2014వ సంవత్సరం వరకు తెలంగాణ ఉద్యమము ఉంటున్న విషయాన్ని చూస్తాము. ఈ తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన అంశాలు ఏమిటేమిటి ఉన్నాయి? మనం తెలంగాణ ఉద్యమాన్ని ఎన్ని భాగాలుగా చూడవచ్చు అంటే మన సౌలభ్యం దృష్ట్యా చరిత్రకారులు తెలంగాణ ఉద్యమాన్ని మూడు భాగాలుగా చూడడం జరిగింది. మొదటిదేమో తెలంగాణ భావన, తెలంగాణ భావన అనేదిగా మనం చూస్తాము. తెలంగాణ భావన అంటే కాన్సెప్ట్ ఆఫ్ తెలంగాణ అంటారు. కాన్సెప్ట్ ఆఫ్ తెలంగాణ ఇప్పుడు లేదా తెలంగాణ కాన్సెప్ట్, తెలంగాణ కాన్సెప్ట్గా మనం చూస్తాం. కాన్సెప్ట్ ఇది చూస్తే ఇది తెలంగాణ కాన్సెప్టు. ఇది 1948 టు 1970వ సంవత్సరము. రెండవది చూసినట్లయితేనేమో తెలంగాణ అంటే కాన్సెప్ట్ ఇది 48 నుంచి 70. రెండవది సమీకరణ దశ, సమీకరణ దశ, సమీకరణ దశ దాన్నే మొబలైజేషన్ పీరియడ్, మొబలైజేషన్ పీరియడ్గా మనం చూస్తాం. సమీకరణ దశ ఇది చూస్తే 1971 నుంచి 1990. అదేవిధంగా చూసినట్లయితే మూడవది చూసినట్లయితేనేమో ఈ యొక్క తెలంగాణ ఆవిర్భావ దశ, తెలంగాణ ఆవిర్భావ దశ, ఆవిర్భావ దశ అంటే దీన్నే ఫార్మేషన్ ఆఫ్ తెలంగాణ పీరియడ్ అంటారు. ఫార్మేషన్ ఆఫ్ తెలంగాణగా మనం చూస్తాము. ఈ యొక్క తెలంగాణకు సంబంధించిన అంశాలను మూడు భాగాలుగా మనం మన సౌలభ్యార్థము మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది 1991 నుంచి 2014 వరకు ఉండే కాలాన్ని తెలంగాణ ఆవిర్భావ దశ అంటారు. ఇవి తెలంగాణ ఉద్యమంలో మనం డిస్కస్ చేసుకునేటువంటి అంశాలు ఈ మూడు అంశాల నుంచి మనకు వస్తాయి. ఇన్ జనరల్గా ఎస్ఐ ఆఫ్ పోలీసులోనైతే దాదాపుగా చూసినట్లయితే దీంట్లోకి వెళ్ళి ప్రతి అంశంకి వెళ్ళి 10 10 చొప్పున 30 మార్కుల వరకు మనకు ఈ తెలంగాణ ఉద్యమం లేక అంటే తెలంగాణ ఉద్యమం నుండి వస్తూ ఉన్నాయి. అదేవిధంగా చూసినట్లయితే అంటే ఒక్కొక్కసారి 30గా 45 కూడా, ఒక్కొక్కసారి 15 15 చొప్పున కూడా ఇస్తున్నాడు, 45 మార్కులు కూడా వస్తున్నాయి. అదే మనకు ఎస్ఐ ఆఫ్ పోలీసులు అయితే. అదే నీకు గ్రూప్ 1లో గ్రూప్ 2లో అయితే గ్రూప్ 1లో ఒక్కొక్క దాంట్లో 50 మార్కులు చొప్పున 150 మార్కులు గ్రూప్ 1లో మనకు అదంతా కూడా డిస్క్రిప్టివ్ టైపు. అదేవిధంగా మరి గ్రూప్ 2లో అయితే ఆబ్జెక్టివ్ టైప్లో 150 మార్క్స్ ఎక్స్క్లూసివ్లీ తెలంగాణ ఉద్యమంకి వెళ్ళి వస్తూ ఉన్నది. సో మనం దాన్ని ఇప్పుడు ఒక్కొక్క అంశం కింద మనం డిస్కస్ చేసుకుందాము. ఇప్పుడు తెలంగాణ భావనకు సంబంధించిన అంశాన్ని గురించి మనం ఇప్పుడు చూద్దాము. ఇక్కడ నుంచి మనము మరి ఈ యొక్క తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన అంశాలను మనం చూద్దాము. ఏమిటి మనకు చూసినట్లయితే తెలంగాణ భావన అంటే కాన్సెప్ట్ ఆఫ్ తెలంగాణగా మనం చూస్తాం, లేదా తెలంగాణ కాన్సెప్టు. ఏమిటి తెలంగాణ భావన అనేది ఎక్కడి నుంచి అంటే మనం ఫస్ట్ చూసాము 1948 సెప్టెంబర్ 1948 సెప్టెంబర్ 17వ తారీఖున ఎప్పుడైతే హైదరాబాదు స్వదేశీ అంటే మన యొక్క హైదరాబాదు సంస్థానము, హైదరాబాద్ సంస్థానం ఎప్పుడైతే భారత యూనియన్లో విలీనం కావడం జరిగిందో అక్కడి నుంచి మనకు 1970 వరకు ఉండే కాలాన్ని మన యొక్క తెలంగాణ భావనగా మనం చూస్తాము. కాబట్టి ఇప్పుడు 1948 సెప్టెంబర్ 17 ఒక విషయాన్ని చూస్తే ఇప్పుడు మనకు ఏ విధంగానంటే 1948వ సంవత్సరం సెప్టెంబర్ 13వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు మన యొక్క మరి జేఎన్ చౌదరి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఆపరేషన్ పోలో అనే కార్యక్రమంలో భాగంగా సెప్టెంబర్ 13 నుంచి 17వ తారీఖు వరకు జరిగినటువంటి ఈ యొక్క మరి సైనిక చర్యలో మన యొక్క హైదరాబాద్ సంస్థానాన్ని జేఎన్ చౌదరి భారత యూనియన్లో సెప్టెంబర్ 17వ తారీఖు నాడు విలీనము చేయటము జరిగింది. దీన్నే ఆపరేషన్ పోలో అంటారు. ఈ ఆపరేషన్ పోలోకు ఒరిజినల్గా ఏం పేరు పెట్టాలంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పేరు పెట్టాలన్నారు. ఆ విధంగా చూస్తే రాజగోపాలాచార్యమో పోలీస్ యాక్షన్ అని పేరు పెడితే బాగుంటుంది అని అంటే, కొంతమంది ఏమో అసలు దీని పేరు ఆపరేషన్ కాటన్ పిల్లర్ పెట్టాలి అంటారు. లేలేలే, ఆఖరికి జనరల్ గొడార్డు అనేటాయన, జనరల్ గొడార్డు అనేటాయన, జనరల్ గొడార్డు అనేటాయన చూసినట్లయితే దీనికి ఏ పేరు పెట్టాలంటే ఆపరేషన్ పోలో అనే పేరు పెడితే బాగుంటుందని చెప్పడంతో ఆపరేషన్ పోలో అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సైనిక చర్యను, దీనికి సూపర్వైజర్ ఏమో రాజేంద్ర సింగ్, దీనికి నాయకత్వం వహించిన వారేమో జేఎన్ చౌదరి. జేఎన్ చౌదరి నాయకత్వంలో పర్ఫెక్ట్గా within the span of 4 డేస్లోనే 3 సైడ్ల నుంచి ఒకేసారి హైదరాబాద్పై అటాక్ చేయడంతో షోలాపూర్ నుంచేమో జేఎన్ చౌదరి, అదే బాంబే నుంచేమో మన యొక్క బిఎన్ చౌదరి, అదేవిధంగా విజయవాడ నుంచేమో కెప్టెన్ రుద్ర ఆధ్వర్యంలో ఈ సైనిక చర్య జరగడంతో మన యొక్క నిజాము తప్పని పరిస్థితులలో మొట్టమొదటిసారిగా షోలాపూర్ నుంచి జరిగినటువంటి ఈ యొక్క సైనిక చర్యలో నల్దుర్గ వద్ద టోటల్గా డ్యామేజ్ కావడంతో ఈ యొక్క మరి హైదరాబాద్ సైన్యానికి చాలా దెబ్బ తగలడంతో అప్పుడు హైదరాబాదు సేనాని ఏఎల్ అడ్రూసు ఈ విషయాన్ని ఈ యొక్క రాజుకు చెప్పడము, అదేవిధంగా అనేక కార్యక్రమాల తదనంతరము మొత్తం మీద చూస్తే సెప్టెంబర్ 17వ తారీఖు నాడు మన యొక్క హైదరాబాద్ నిజాము నేను లొంగిపోతున్నట్లుగా, అదేవిధంగా హైదరాబాదు స్వదేశీ సంస్థానాన్ని భారతదేశ యూనియన్లో విలీనం చేస్తున్నట్లుగా ఆయన పేర్కొనడము జరిగింది. దీంతో ఈ హైదరాబాద్ సంస్థానము భారతదేశంలో విలీనం కావటము జరిగింది. అంతవరకు బాగానే ఉంది. మరి భారతదేశంలో విలీనం అయిపోయిన తర్వాత దీన్ని ఎలాంటి ప్రాంతంగా ఏర్పాటు చేయాలి, ఎలాంటి రాజ్యాంగం అంటే దీనికి రాయరికం ఏర్పాటు చేయాలన్నా, రిపబ్లిక్ని ఏర్పాటు చేయాలన్నా, లేదా మన యొక్క మరి ఇండిపెండెన్స్ని అంటే దీనికి ప్రజాస్వామ్య డెమోక్రటిక్గా చేయాలన్నా, ఏ యొక్క ప్రాంతంగా పరిగణించాలనే విషయంలో చాలా వాదోపవాదాలు జరిగాయి. చివరగా ఇంకొకటి ఏంటంటే భారతదేశంలో 1952వ సంవత్సరం నాటికి మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఎన్నికలు జరిగాయి. ఫస్ట్ జనరల్ ఎలక్షన్స్ 52లో కాబట్టి అందుకనే జవహర్లాల్ నెహ్రూ ఏం చేశారంటే జేఎన్ చౌదరి ఆధ్వర్యంలోనే ఆయనే ఈ యొక్క సైనిక చర్యను జరిపి విజయం సాధించాడు కాబట్టి ఆ జేఎన్ చౌదరి ఆధ్వర్యంలోనే ఈ యొక్క సైనిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందని సూచించడంతో ఇప్పుడు హైదరాబాద్ సంస్థానం మరి భారత యూనియన్లో విలీనమైన తర్వాత ఇప్పుడు ఈ హైదరాబాదులో ఏమైందయ్యా అనంటే మన యొక్క సైనిక ప్రభుత్వం మిలిటరీ గవర్నమెంట్ ఫామ్ కావటము జరిగింది. ఇప్పుడు మిలిటరీ గవర్నమెంట్ అనేది ఏర్పాటైన విషయాన్ని చూస్తాము. దాన్నే మిలిటరీ పాలన లేదా జేఎన్ చౌదరి ప్రభుత్వంగా మనం చూస్తాము. జేఎన్ చౌదరి పాలనగా మనం చూస్తాము. జేఎన్ చౌదరి పరిపాలన ఏమిటి? ఈ యొక్క జేఎన్ చౌదరి పాలన చూస్తే 1948 సెప్టెంబరు 17వ తారీఖు నుంచి 1949 నవంబరు 30వ తారీఖు వరకు, నవంబరు 30వ తారీఖు వరకు మనకు ఈ జేఎన్ చౌదరి యొక్క పరిపాలన సాగింది హైదరాబాదు రాజ్యంలో. ఎందుకంటే దీన్ని హైదరాబాదు రాజ్యంగానే చూసాం ఇప్పటికీ కూడా. మనకు జేఎన్ చౌదరి ఇప్పుడు ఏమైందనంటే జేఎన్ చౌదరి గారు ఇప్పుడు పాలనలోకి రావటం జరిగింది. ఈయన పూర్తి పేరు, ఈయన ముఖ్యంగా చూస్తే బెంగాల్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. ఇతని పూర్తి పేరు జయంత్ నాథ్ చౌదరి. జయంత్ నాథ్ చౌదరి ఇతడు మిలిటరీ కమాండర్, మిలిటరీ ఆఫీసర్. కాబట్టి ఈయనకు హిందీ వచ్చు, బెంగాల్ ప్రాంతం చెందినవాడు బెంగాలీ వచ్చు, ఇంగ్లీషు వచ్చు. కానీ ఉర్దూ భాషలపై కానీ స్థానికంగా ప్రజలు మాట్లాడే తెలుగుపై కానీ ఇతనికి అవగాహన లేదు. కాగా ఇతను మిలిటరీ ఆఫీసర్ అయినప్పటికీ ఈయనకు మరి మిలిటరీ ఆఫీసర్స్కి జనరల్గా ఈ యొక్క పరిపాలన విషయాల్లో అంతగా అనుభవం లేదు. కాబట్టి ఇతనికి పరిపాలనలో సహకరించడానికి ఒక 5 సభ్యులతో కూడినటువంటి మంత్రిమండలిని ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి వారిలో చూస్తే ఒకటి మన యొక్క మరి డిఎస్ బాక్లే, దత్త సదాశివ బాక్లే, దత్త ప్రసన్న సదాశివ బాక్లే, డిఎస్ బాక్లే, దత్త ప్రసన్న సదాశివ బాక్లే అనేటాయనగా చూస్తాము. ఈయననేమో ప్రధాన పౌర పాలనాధికారి, ప్రధాన మనకు పౌర పాలనాధికారి, పౌర పాలనాధికారిగా మనం చూస్తాము. అంటే ఇతడు ముఖ్యంగా ఇతడే సలహాలు ఇవ్వడము జరిగేది. మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళలో చూసినట్లయితే మనకు మెయిన్ నవాజు జంగు అనేటైన, మెయిన్ నవాజ్ జంగు అనేటైన, ప్లస్ సివిఎస్ రావు అనేటైన, సివిఎస్ రావు అనేటైన, తర్వాత చూస్తే సిహెచ్ కృష్ణారావు, సిహెచ్ కృష్ణారావు అనేటైన, తర్వాత చూస్తే రాజా దొండే రాజా, రాజా దొండే రాజా అనేవాళ్ళు వీళ్ళు మిగతా పాలనలో సహకరించేటువంటి మంత్రులుగా మనం చూస్తాము. అంటే ఇతనికి పాలనలో అంటే జిఎన్ చౌదరికి ఈయన ప్రధాన పాలనాధికారి, ఇతనికి పాలనలో సహకరించడానికి ఈ యొక్క నలుగురు కూడా ఉన్న విషయాన్ని చూస్తాం. టోటల్గా వీళ్ళతోటి జేఎన్ చౌదరి అనేటాయన పరిపాలన చేయటము జరిగింది. అదే మనకు ఏమంటారో దీన్నే మనకు మిలిటరీ పాలనగా మనం చూస్తాము. కాగా ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు ఏమైందనంటే ఈయన పాలనలోకి రాగానే ఫస్ట్ మరి 1949వ సంవత్సరంలో 49 మరి పరిపాలనలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ఒక మరి ఈయన సెప్టెంబర్లో పరిపాలనలోకి రాగానే మరి పాలనలు చేయాలి అని అంటే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళేమో తెలుగు మాట్లాడేవాళ్ళు. మరి ప్రధానంగా తనకు కానీ తన అనుచరులకు కానీ ప్రభుత్వం పెద్దలకేమో ఇంగ్లీష్ వచ్చు, తెలుగు రాదు. కాబట్టి తెలుగువారి అంశాలు మనకు అంటే ఇంగ్లీష్ అధికారులకు అర్థమయ్యేవి కాదు. అందుకనే ఈయన ఏం చేసిండంటే పాలనలో తనకు సహకరించడానికి వీళ్ళని పెట్టినా కూడా ఇంకా జిల్లాలపై మినిస్టర్స్, కానీ జిల్లాలపై కూడా అధికారులుగా నియమించడం కొరకై ఇక్కడ వాళ్ళలో పెద్దగా చదువు లేదనే ఉద్దేశంతో మన యొక్క జేఎన్ చౌదరి మొదటగా ఏం చేశాడు, బాంబే ప్రెసిడెన్సీకి వెళ్ళి ప్లస్ మద్రాస్ ప్రెసిడెన్సీకి వెళ్ళి అనేక మంది అధికారులను తీసుకురావటం జరిగింది. బాంబే నుంచి, బాంబే అనంటే మొత్తం కూడా చూస్తే మహారాష్ట్ర గుజరాత్ కలిపితే మహారాష్ట్ర గుజరాత్ ప్లస్ నేటి పాకిస్తాన్లో ఉండేటువంటి మరి సింధు ప్రాంతం, ఇవన్నీ కలిపితే ఒక బాంబే స్టేటు. మద్రాస్ స్టేట్ అంటే ఏమిటయ్యానంటే నేటి ఆంధ్రప్రదేశ్ ప్లస్ తమిళనాడు ప్లస్ కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలు, కేరళ ప్రాంతాలు కలిపితే అప్పుడు మద్రాస్. కాబట్టి మద్రాసు నుంచి బాంబే నుంచి కొంతమందిని మరి అధికారులను తీసుకుని వచ్చి, ఎందుకంటే ఇక్కడ ప్రాంతంలో చదువుకున్న వాళ్ళు లేరని జిల్లాలపై 16 జిల్లాలు, ఎందుకంటే మన యొక్క హైదరాబాదు భారత యూనియన్లో విలీనమయ్యే నాటికి హైదరాబాద్ సంస్థానంలో 16 జిల్లాలు ఉన్నాయి. తెలంగాణకు సంబంధించి 8, అదేవిధంగా మహారాష్ట్రకు సంబంధించినటువంటి 5, కర్ణాటక సంబంధించిన 3, మొత్తం 16 జిల్లాలు ఉన్నాయి. ఈ 16 జిల్లాలలో మన యొక్క బాంబే మరియు మద్రాసు రాష్ట్రాల నుంచి తెచ్చినటువంటి అధికారులను నియమించారు.
అధికారులు నియమిస్తూ వాళ్ళు కూడా జిల్లా కలెక్టర్ల కంటే ఎక్కువ హోదాని పొందుతూ వాళ్ళు మరి ప్రజలకు పెద్దగా సేవ చేసిన అంశాలు లేవు. ఇది ఈ విధంగా ఉన్న సమయంలో జేఎన్ చౌదరి 1949వ సంవత్సరము ఫిబ్రవరి 6వ తారీఖున ఈ యొక్క జేఎన్ చౌదరి అనే అతడు ఒక ఫర్మానా తీసుకొచ్చాడు. దాన్ని మరి 1949 ఫిబ్రవరి 6 ఫర్మానే అంటారు. దాని పేరే 1949 ఫర్మానా అంటారు. ఈ ఫర్మానా ప్రకారం ఏమిటయ్యా అనంటే, ఈ ఫర్మానా ప్రకారం ఒక మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి చూసినట్లయితే సర్ఫేకస్ భూములను ప్రభుత్వాధీనంలోకి తీసుకురావటము. సర్ఫేకస్ అని అంటే మనకు నిజాం యొక్క సొంత ల్యాండ్స్, అంటే మన అత్రాస్ బల్దియా అంటారు. అంటే హైదరాబాదు, రంగారెడ్డి జిల్లాల్లో ఉండేటువంటి భూములు చాలా వరకు సర్ఫేకస్ భూములు. అంటే మొత్తం కూడా ఈ యొక్క నిజాం యొక్క పాలనా కాలంలో, మన హైదరాబాదు నిజాం అసఫ్జాహీల పాలనా కాలంలో, ముఖ్యంగా మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పాలనా కాలంలో భూములు మూడు రకాలుగా ఉండేది. ఒకటేమో దివానీ కల్సా, రెండేమో గైర్ కల్సా, మూడేమో సర్ఫే ఖాస్. దివానీ కల్సా అంటే ప్రభుత్వ భూములు, గైర్ కల్సా అంటే పెత్తందారులు, జాగీర్దారులు, జమీందారులు వాళ్ళ యొక్క ఆధీనంలో ఉండేటువంటి దొరలు మొదలైన వాళ్ళ ఆధీనంలో ఉండే భూములను గైర్ కల్సా అంటారు. సర్ఫేకస్ అంటేనేమో నిజాం యొక్క సొంత ఆస్తిగా మనం చూస్తాం. అలాంటి నిజాం సొంత ఆస్తి ఎక్కడ ఉందనంటే మన హైదరాబాద్ చుట్టూ ఉండే రంగారెడ్డి జిల్లా మొత్తం దాదాపుగా సర్ఫేఖాస్ భూములు. అవన్నిటినీ కూడా ఈ యొక్క భూములను రద్దు చేసి మన యొక్క జేఎన్ చౌదరి ప్రభుత్వం పరిధిలోకి తీసుకురావటం జరిగింది ఈ భూములన్నింటినీ. అందుకుగాను మన యొక్క నిజాముకు 1 కోటి 25 రూపాయలు పెన్షన్ అంటే కంపన్సేషన్ కింద, పరిహారం కింద ఇవ్వటము జరిగింది. అందుకనే సర్ఫేకస్ భూములన్నీ కూడా ప్రభుత్వాధీనంలోకి వచ్చాయి కాబట్టి అందుకనే భారతదేశంలోనే ప్రభుత్వ భూములను కలిగి ఉన్న అతిపెద్ద ఏకైక నగరం నేటికి హైదరాబాద్గా మనం చూస్తాము. అది ఇప్పటికీ కూడా భారతదేశంలోనే అత్యధికమైనటువంటి ప్రభుత్వ భూములను కలిగి ఉన్న ఏకైక నగరము హైదరాబాదు. రెండోది చూసినట్లయితేనేమో మనకు ఈ యొక్క హాల్ సిక్కా అనే అటువంటి హాల్ సిక్కా అనే అటువంటి నాణెమును 1857వ సంవత్సరం నాటికి గాను మన యొక్క మొదటి సాలార్జంగు ప్రత్యేకంగా హైదరాబాద్లో హాల్ సిక్కా అనే నూతన నాణాన్ని ఏర్పాటు చేశారు. అంతకుముందు ఈ యొక్క నిజాములంతా కూడా మన యొక్క మరి ఎవరు మరి మొఘలుల యొక్క నాణెముల విధానము అనుసరించేవారు. కానీ 57వ సంవత్సరము 57 తిరుగుబాటు వచ్చిన తర్వాత ఈ యొక్క హాల్సిక్కా అనే పేరుతో నూతనమైన మరి నాణాన్ని విడుదల చేశాడు మన యొక్క మొదటి సాలార్జంగు.